సిమెంట్ ప్యాచ్ అందులేండి, మొత్తం నేర్పించండి అటు ఇటు. ఆ లైన్ వైట్ లైన్ తెప్పించండి, బాగుంటుంది. జాతరకు వచ్చేటప్పుడు ఇబ్బంది ఎవరు డోర్ టు డోర్ ఇబ్బంది కాదు మనకి. వైట్ లైన్ అటు చేసి ఓ పని చేయండి, అది అది అయిన తర్వాత వేస్తుంది. గుంతలు జాతర తర్వాత వాళ్ళు అంగళ్ళు అది పెడతారని చూస్తారు. ఇక్కడ మాత్రము బాగా ఉన్నాయి ఉన్నాయిలే కానీ సరే చేస్తున్నారు. మీరైతే ఇక్కడ ముందర లైన్ పెట్టి వేయించండి. ఇవన్నీ కొంచెం తీసి చూసుకుంటే వర్క్ చేసుకునే వాళ్ళు.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. హరిద్రా కుంకుమ సౌభాగ్యద్రవ్యాన్ని సమర్పయామి. అలంకరణార్థం పుష్పమాలికాన్ని సమర్పయామి. పుష్పమాలికాన్ని సమర్పయామి. ఓం మనసులో గం గణపతయే నమః అంటూ వేసుకోండి. ఓం గదాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, శర్మ బాలచంద్రాయ నమః, గంభీరదాయ నమః, శ్రీపతి నమః, వాక్పతి నమః, సంకారకారిణి నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రసన్నాయ నమః, నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ నమః, సిద్ధాయ నమః, విధాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, సర్వాభ్యాం నమః, శోభనే మూర్త్యాది బ్రహ్మణాది ఫలనివేదనం సమర్పయామి. ఆ ఫలే నీర్యా ఫలా పుష్ప యాష్యా పుష్పిణీః గృహసంస్థానం పుంజ్యంతం మాతః ఫలనివేదనం సమర్పయామి. ఆ ఫలే నీర్యా ఫలా పుష్ప యాష్యా పుష్పిణీః యాష్యా పుష్పిణీః గృహసంస్థానం ముంజంతం మాతః ఫలనివేదనం సమర్పయామి. యా ఫలే నీర్యా ఫలా పుష్ప యాష్యా పుష్పిణీః బరే ముందు యాష్యా పుష్పిణీః.
బృహస్పతానం ముంజంతుమ్మా సహ ఎన్నున్నాయి భద్రం తొట్లకాయ పడింది మంచిది. పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పుష్ప యాష్యా పుష్పణీః బృహస్పతానం ముంజంతుమ్మా బల నివేదనం సమర్పయామి. బలే నీర్యా బలా పుష్ప యాష్యా పుష్పణీః మరండి. యా ఫలేర్యా పుష్ప యాష్యా బలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ ప్రదేదే నైవ స్మరామి. దేవరార్థే శ్రీ శ్వేతకల్పే వైవస్వతమంత్రే కలిగే ప్రథమపాదయం భూద్వీపేదండగాన్యదేశే కుదర్యాः కాళివాచకే బుద్ధవతారే రామక్షేత్రే అస్మిన్నార్ధమాణ వ్యవహారికతాంత్రమణీన ప్రభాయామి. దశాంగం గుగ్గులో వేదం సుగంధం సుమనోహరం కపిలాగృహ సంయుక్తం ధూపోపిం ప్రతిగృహతాం ధూమాగ్రాపయామి. ధూపదీపాంతరమధ్యే శుద్ధాచమనీయం సమర్పయామి. వనస్పతిర్భువో దివ్యో గంధాఢ్యో గంధోత్తమ ఆగ్రే సర్వదేవానాం ధూపోర్యం ప్రతిగృహతాం ధూమాగ్రాపయామి. ధూపదీపాంతరమధ్యే ఫలనివేదనం భాద్రమ్మదో బోఢం నదాద్వతవ్యో జానేతి ఏకదా బ్రహ్మణముపరదేవదేవాయుధాభానాయ తేజో దదాతి మంగళమహానీరాజనం సమర్పయామి. నీరాజనానంతరముఖే కలశుద్ధిరాజమయం సమర్పయామి. లక్ష్మీ రమణవరద గోవింద గోవింద.
అందుకు మీకు చెప్పాలని మీ దగ్గరకు వచ్చి చెప్తున్నా, ఎవరికి ఇబ్బంది కలగకుండా పండగ బ్రహ్మాండంగా వైభవపేతంగా చేసుకుందాం నీలకంఠేశ్వర స్వామి జాతర. ఓకే, రైతమ్మ రైతమ్మ ఇయ్యొద్దండి. వాళ్ళకి ఎక్స్ట్రా వాటర్ ఇస్తే వాళ్ళు ఏమనుకుంటారు, అదే తప్పుగా అనుకుంటున్నారు. కాదమ్మా, బోరు నీళ్ళు అనేది మీకు సపరేట్గా వస్తుంది, మీకు అవసరం ఉంటే వదులుతారు. మీరు మున్సి మున్సిపల్ నీళ్ళు ఎట్లా శాశ్వతంగా మనకు నీళ్లు వచ్చేది ఎట్లా చేపిస్తుంది? పేరు ఏం పేరమ్మా? మీ పేరు తల్లి పద్మమ్మ. శాశ్వతంగా తాగడానికి నీళ్లు మా తండ్రి గారి కళ ఏదైతే ఉందో పివి మోహన్ రెడ్డి గారితో నాలుగైదు నెలల్లో దాన్ని రెడీ చేస్తున్నాం.
చేపిస్తా, నేను వస్తాను. అందుకే అందుకే నేను అక్కడికి వస్తే తప్ప నాకు తెలీదు. నేను వస్తా, నేను చూసి అక్కడ ఏముంది మీ ఇబ్బంది, వాళ్ళకి ఏమి ఇబ్బంది చూసి నేను చెప్పేస్తాను. ఇబ్బంది లేదు. ఇక్కడ దాన్ని అదే మీకు చెప్పిపోతున్నా, మళ్ళీ కంగారు పడద్దండి. ఏదో మీ అంగళ్ళు ఎవరో ప్రచారం చేస్తున్నారంట, ఆ రోడ్డు వస్తుంది తీస్తారు అది ఇది, అవన్నీ ఏం లేదు, డెవలప్ ఏమి లేదు, దాని గురించి ఇబ్బంది లేదు. కరెక్ట్గా చేస్తున్నాం ఇప్పుడు. దాని పండగగా వైభవంగా ఉండాలి. రైట్, అందుకే చూసే మాట్లాడతాను.
మాకేనదే నా మనమునికి చేయండి అబ్బా, వానికి కాలం అన్నది.
నీకు వస్తుందా? నీకు వస్తుందా?
నాకు వస్తుంది నా మనముని కూడా.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజుల నుంచి కూడా నీలకంఠేశ్వర స్వామి జాతర అంటే ఎమ్మిగనూరులో అత్యద్భుతంగా వైభవపేతంగా జరిపేటువంటి పండుగ. దీనికి సంబంధించి ఏదైనా ఏర్పాట్లు కానీ, ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు అన్ని రకమైనటువంటి వసతులు కానీ, ఇతర ప్రాంతాల్లో ఎమ్మిగనూరు నుంచి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ పండగకు మన ఎమ్మిగనూరుకు వచ్చి జాతరని చాలా వైభవంగా జరుపుకునేటువంటి పరిస్థితి. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం, కూటమి అభ్యర్థిగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడుగా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలే కాక ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా జయనాగేశ్వరుడిని నన్ను శాసనసభ్యుడిగా గెలిపించిన తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి జాతరకు సంబంధించి ఏదైతే రోడ్లు ఉన్నాయో, ఒక నానుడు ఉంది ఎమ్మిగనూరులో, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్లు తప్ప, అదే రకంగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఏర్పడిందో ఇప్పుడు వేయబోయే రోడ్లు తప్ప ఎమ్మిగనూరు పట్టణంలో కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక్క గుంత కూడా పూడ్చిన పాపాన పోలేదు ఎవరు. మరి ఈరోజు రెండు కోట్ల రూపాయలతో మళ్ళీ రెండు కోట్ల రూపాయలతో ఎమ్మిగనూరు ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి మన బైపాస్ రోడ్డు వరకు, అదే రకంగా సోమప్ప సర్కిల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మనకు దాదాపు మార్కెట్ యార్డ్ చివర, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మన తేరు బజారుకు పోయేటువంటి వన్ వే ఏదైతే ఉందో మన మసీదు, పెద్ద మసీదు రోడ్డు చర్చి వరకు కంప్లీట్గా రెండు కోట్ల రూపాయలతో నా ముందున్నటువంటి రోడ్డు, ఎన్ని రోడ్లు ఈ గతంలో ఈ రోడ్లు మేమేసిన రోడ్డే, మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక మనమే వేస్తున్నాం. ఈ రోడ్డును కూడా పూర్తి చేసి జాతర సందర్భంగా సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టి అదే రకంగా దేదీప్యమానంగా ఎమ్మిగనూరు పట్టణాన్ని ఒక పెళ్లి కూతురులాగా తయారు చేసే కార్యక్రమానికి నాంది పలికినాం. ఈరోజు రానున్న రోజుల్లో అద్భుతంగా మున్సిపాలిటీ అంటే రాష్ట్రంలో గతంలో చెత్తకు పన్ను వసూలు చేసే దాంట్లో నెంబర్ వన్ మున్సిపాలిటీగా పేరు తెచ్చిన ఘనత అయితే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మిగనూరు మున్సిపాలిటీ నెంబర్ వన్ మున్సిపాలిటీగా అన్ని రకాలుగా, ఎందుకంటే మొన్ననే చూశారు మీరు శాసనసభలో కూడా, నేను ప్రత్యేకంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల ఏదైతే ఉందో ఇంటింటికి తాగడానికి నీళ్లు ఇరవై నాలుగు గంటలు వచ్చేటువంటి ఆ స్కీమ్ని వెంటనే మళ్ళీ శాశ్వతంగా మనం శాంక్షన్ చేసుకొని దానికి ముందుకు పోవడం కూడా జరుగుతూ ఉంది. అతి త్వరలో దానికి కూడా ఒక కార్యక్రమం పెట్టి టెండర్లు పిలిచి మళ్ళీ ఏదైతే ఆగినటువంటి పనులను ముందుకు తీసుకుపోయే విధంగా చేపడతాం. అదే రకంగా టెక్స్టైల్ పార్క్ ఏదైతే కళ, ఆ కళని గెలిచినటువంటి ఐదు నెలల లోపలే మళ్ళా పోగొట్టిన టెక్స్టైల్ పార్క్ని వంద ఎకరాల్లో మళ్ళీ తెచ్చిపెట్టి ఇక్కడ ఒక పరిశ్రమ తెచ్చి ఈ పరిశ్రమ ద్వారా చాలా మందికి ఉపయోగం కలిగే, వేల మందికి ఉపయోగం కలిగే విధంగా ఆ పరిశ్రమ కూడా నాంది పలకడం జరిగింది. అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వం, అభివృద్ధి అంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగా ఈరోజు జనసేన బీజేపీ గారి నాయ మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో మేమందరం కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా శాశ్వతంగా నిర్మించేటువంటి కార్యక్రమాలన్నింటి కూడా ప్రజలకు మంచి జరిగే కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మరి ఇదే విధంగా రాజకీయ కోణంలో ఇప్పుడే ఒక పాత్రికేయ సోదరుడు అడగడం జరిగింది. ఇట్లా గతంలో ఇక్కడున్న వైఎస్ఆర్ నాయకులు మాట్లాడుతున్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదో రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ చేయలేదని చెప్పి చంద్రబాబు గారు మాట తప్పారని చెప్తున్నారు. మరి చేయలేదని చెప్పి మాట తప్పారన్న వారు ఈరోజు మళ్ళీ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలాగే మైకు పట్టుకొని బ్రహ్మాండంగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతామని చెప్పి మూడు నామాలు పెట్టినందుకే మీ ప్రభుత్వాన్ని ఈరోజు పక్కన పెట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు దించారు. మరి ప్రజలంతా విశ్వసించి ఈరోజు తిరుగులేని మెజారిటీతో రాష్ట్ర ప్రజలు గెలిపిస్తే మీరు ఓర్చలేకున్నారు. ఐదారు నెలలు అవుతోంది, ఐదు సంవత్సరాలు మీరు విధ్వంసం చేశారు, వ్యవస్థలన్నీ నాశనం చేశారు. ఈ ఐదారు నెలలలో నాలుగు వేల రూపాయలు పెన్షను, ఆరు వేల రూపాయలు వికలాంగులకు పెన్షను, పదహైదు వేల రూపాయలు ఈ దేశంలోనే ఇవ్వనటువంటి ఆ పెన్షన్ ఈరోజు ఇంటికే తెచ్చిస్తామంటే ఆ రోజు ఇదే వైఎస్ఆర్ నాయకులు నవ్వి మాట్లాడారు. మరి ఏ రకంగా ఈరోజు ఒకటో తేదీ రాగానే ఉద్యోగస్తులకు జీతాలు గంట ఎట్లా కొట్టి టయానికి పడుతున్నాయో డబ్బులు, అదేవిధంగా పెన్షన్లు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి తెచ్చి ఈరోజు లేపి అరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్లు ఇవ్వడం జరుగుతోంది. రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. ఆ రెవెన్యూ సదస్సులు గ్రామాలు పట్టణంలో చూస్తే వైసీపీ హయాంలో మీరు దోపిడీలు చేసి, భూ కబ్జాలు చేసి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఒక తప్పుగా తీసుకొచ్చిన యాక్ట్ ద్వారా అనేక మంది రైతులకు రీసర్వే పేరు మీద ఈరోజు గట్ల పంచాయతీ పెంచి ఆఖరికి సిగ్గు లేకుండా సర్వే రాళ్ల మీద మీ బొమ్మలు కొట్టుకున్న చరిత్ర మీదైతే, ఆఖరికి మా తాత ముత్తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిని కూడా పాసుబుక్కుల మీద మీ బొమ్మలు వేసుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే, నేను బటన్ నొక్కినా నేను బటన్ నొక్కినా అని చెప్పి ప్రతి ఒక్క సిద్ధం సభల్లో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత కూడా ప్రజలందరూ ఒకే ఒక బటన్ నొక్కి ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు రైతుల గురించి, అభివృద్ధి గురించి అంటే ఒకసారి ఆలోచించుకోవాలా. ఏదైతే సూపర్ సిక్స్ అని మాట్లాడుతున్నారో అన్ని కార్యక్రమాలు తూచా తప్పకుండా జరుపుతాం. కొంచెం ఓపిక పట్టండి, తొందరొద్దు. ఎక్కడేదో అంటారు కదా, ఏదో ఇప్పుడే లెక్కలు వేసుకుంటున్నారు పాపం, రోజులు లెక్కలు పెడుతున్నారు, ఇప్పుడైపోయింది, ఎప్పుడైపోయింది, ఇప్పుడైపోయింది, ఇప్పుడైపోయింది. అన్నీ చేస్తాం. సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా తీసుకుపోతాం. ప్రతి ఒక్క మాటకు రైతుల గురించి మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇదే నియోజకవర్గంలో నా తండ్రి గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టుని తీసుకుని వస్తే ఆ ప్రాజెక్టుకు దొంగలు పడి మోటార్లు కొట్టేసి కాపర్ వైర్లు కూడా ఎత్తుకుపోతే ఐదేళ్లు పట్టించుకున్న దాఖలాలు లేని మీరు ఆర్టీఎస్ రైట్ కెనాల్ని నేను చంద్రబాబు గారు కాళ్ళు పట్టుకుని ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు ఎంతో ప్రేమాభిమానంతో టెండర్ పిలిపించి ఆ ప్రాజెక్టుని తెస్తే దాన్ని రివర్స్ టెండరింగ్ మీద నాశనం చేసిన మీరు మీరు రైతుల గురించి ఈరోజు మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్ర విభజన జరిగిన రోజున ఇరవై రెండు వేల మిలియన్ యూనిట్ల లోటు ఉన్నటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా చేపట్టి అన్ని వేల మిలియన్ యూనిట్లు ఉన్న దాన్ని రాష్ట్రాన్ని ఒక్క రూపాయి పెంచకుండా ఐదేళ్లు పరిపాలన చేశారు. ఆ రోజు ఒక్క రూపాయి పెంచకుండా. మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచినారు. మరి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి డిస్కమ్లు కొనుగోలులో మీరు చేసిన అవినీతి దాహం వల్ల, మీరు చేసిన దొంగ పనుల వల్ల ఈరోజు రాష్ట్రాన్ని ప్రజలందరూ మిమ్మల్ని కాదని పక్కన పెట్టి మాకు అప్పగిస్తే ఈ క్షణాన కొన్ని కేంద్రంలో ఉండేటువంటి ఒప్పందాలు కావచ్చు, డబ్బులు కావచ్చు, మీరు చేసిన తప్పిదాలకి ఈరోజు పెంచాల్సిన పరిస్థితి వచ్చింది. చూస్తూ ఉండండి, కొద్ది రోజులు ఆగండి. వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టి ఏ రకంగా అయితే చెప్పారో కరెంటు ఛార్జీలు పెంచినారని సంకలు గుద్దుకునే వాళ్ళు కొద్ది రోజులు సమయం ఇస్తే రాష్ట్రాన్ని మొత్తం గాడిలో పెట్టి అతి త్వరలో శుభవార్త ఈ యొక్క విద్యుత్ రంగాన్ని కూడా పటిష్టపరిచి వాటిని కూడా సమన్వయం చేసుకుని ఆ రేట్లు కూడా ఎట్లా కంట్రోల్ చేస్తారనేది మీకే తెలుస్తుంది. ఈ రోజు మీరు చేసిన పాపాలు ఇంకా వెంటాడుతున్న రాష్ట్రానికి. ఈ రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే ఉదాహరణ కరెంటు వరకు పోయినారు, కరెంటు వరకు పోయినారు. ఎమ్మిగనూరు గురించి మాట్లాడదాం. నేను నిలబడిన రోడ్డే ఉంది, ఇక్కడున్న వ్యాపారస్తులందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి. ఐదు సంవత్సరాలు మీరు ఇన్ని మాట్లాడుతున్నారు, ఏమైపోయినారు? ఈ రోడ్డు వేయచ్చు కదా, గుంతలు పూడ్చొచ్చు కదా. కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చే రోడ్డు మాట్లాడే వ్యక్తులు కూడా ఆ రోడ్డు మీదనే రోడ్డు మీదనే నడిచి వచ్చేటువంటి ప్రయాణం చేసే పరిస్థితి. ఐదేళ్లు మీకు కనపడలేదా ఆ నొప్పి, ఆ బాధ, ప్రజలు పడుతున్న కష్టం? ఈరోజు మేము చేస్తూ ఉంటే ఎందుకు మీకంత తొందర? ఏదో ఒక విషయం చిమ్మాలని చూస్తున్నారు. మీరు విషయం చిమ్మినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అన్ని హామీలు, అన్ని కార్యక్రమాలు శాశ్వతంగా ఎమ్మిగనూరు గడ్డ మీద నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఏ కలలైతే కన్నారో ఎమ్మిగనూరు ప్రజల మనసులో ఉన్న ప్రతి కార్యక్రమాన్ని కూడా తీరుస్తాం తీరుస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, రా దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తాం. తొందరపడొద్దండి. మీరు చేసిన తప్పులన్నీ సరిదిద్దడానికే మాకు ఆరు నెలలు టైం పట్టింది. మామూలు ద్రోహం కాదు మీరు చేసింది. రాష్ట్రాన్ని నాశనం చేశారు, ఏ రంగాన్ని వదలలేదు. అసెంబ్లీ సాక్షిగా ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తే ముఖ్యమంత్రి గారు ఎన్ని రకాలుగా మందు దగ్గర నుంచి, తాగే మందు దగ్గర నుంచి రోడ్ల మీద గుంతలు, పల్లెల్లో పొలాల దగ్గర నుంచి రైతుల మధ్య గట్లు పంచాయతీల వరకు కూడా ఈరోజు తిరుగులేనటువంటి నష్టాన్ని చేసి ఆఖరికి నీళ్లు, సాగునీరు త్రాగునీరు మీద తప్పుడు రాజకీయం చేసి సర్పంచుల డబ్బులు కూడా వాళ్ళకి రాకుండా సర్పంచుల డబ్బులు కూడా కొట్టేసిన నీచ చరిత్ర మీది. మీరు ఈరోజు ప్రజలు మిమ్మల్ని ఊరికే పక్కన పెట్టలే, మీరు చేసిన పాపాలు పండినాయి. ఇప్పుడు వచ్చి మీరు మేము పుణ్యాత్ములము, మా పాలన అద్భుతమని మాట్లాడడం చాలా సిగ్గుచేటని తెలియజేస్తుంది తప్ప ఇంకా ఏమీ లేదు. ప్రజలు టైం ఇచ్చారు, మాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతూ ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాన్ని కూడా ఒక దశ దిశ నిర్దేశం చేసి నిన్నే చూశారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక విజన్ తోటి ఇటు రాయలసీమ ప్రాంతంలో ఏమి రావాలా, మన ప్రాంతంలో ఏమి రావాలా, అన్ని ప్రాంతాలకు న్యాయం చేస్తూ మొన్ననే మీరు చెప్పిన తప్పుడు మాటలు, హైకోర్టు ఇస్తాం, రాజధాని ఇస్తామని మోసం చేస్తే అసెంబ్లీలో మన తీర్మానం చేయడం జరిగింది. హైకోర్టు బెంచ్ ఏ మాట అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్తారో విశ్వసనీయతకు మారుపేరు నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన మాట ప్రకారంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతుంటే కడుపు నొప్పి ఉంది పాపం, మీకు తట్టుకోలేకపోతున్నారు. మీరు ఆత్రపడినా ఎన్ని పడినా పాపం కొంతమంది అయితే జమిలీ ఎన్నికలు వస్తాయని సంకలు గుద్దుకుంటున్నారు. ఎన్నికలు ఏ ఎన్నికొచ్చినా ఇక్కడ నుంచి ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ఇంకా అయిపోయింది మీ పని. ఒకసారి చూశారు ఒక్క అవకాశమని. మీ నాయకుడు జగన్ అడిగింది కూడా ఒక్క అవకాశమే. ఆ ఒక్క అవకాశం ఇచ్చారు ప్రజలు. ఇంకా రెండో అవకాశం ఆయన అడగలేదు, అడిగినా ఇవ్వరు ప్రజలు అనేది మొన్న ఎలక్షన్లతో అర్థమైపోయింది. జీవితకాలం మీరు అక్కడే కూర్చొని ప్రతిపక్షంలో ఉండాల్సింది తప్ప ఈరోజు మంచి పనులు చేసి కూటమి ప్రభుత్వం ముందుకు పోతున్న మమ్మల్ని ఆశీర్వదించని, లేకపోతే సలహాలు ఇవ్వండి తప్ప ఊరికే తప్పుడు ప్రచారాలు చేసి అడ్డుకునే విధంగా అభివృద్ధిని అడ్డుకునే సైంధవుల్లాగా మిగిలిపోవద్దని చెప్పి తెలియజేస్తున్నాం.